ఓం శ్రీ గురుభ్యో నమః. mantra balam శీర్షికలో భాగంగా మీకు అనుకూల దాంపత్యం కోసం ఏవో తగాదాలండి, పట్టుదలండి, ఏ లేదు. ఇవాళ పట్టుదలలు ఎలా ఉంటాయండి, ఏదో ఆ సినిమా నేను ఆ సినిమాకి వెళ్తానంటే నువ్వు వద్దన్నావు కదా అని ఇద్దరు తగాదా, కొన్ని రోజులు మాట్లాడుకోవటం మానేయటం, చిన్న చిన్న అసలు చివరికి అది ఏం కారణం ఉండదు, దాని గురించి పట్టుదలలు పెంచుకోవటం. ఈ ఆశ్చర్యం కలుగుతుందండి. ఈ ఆధునిక సమాజంలో ఎలా ఉందంటే వివాహం ఎంత ఇదైపోయిందో, తేలిగ్గా ప్రేమించి పెళ్లి చేసుకున్నారో విడాకులు కూడా అంత తేలికైపోయిందండి. పెద్దవాళ్ళు చెప్పినా వినని పరిస్థితి చేదాటిపోయి కూడా విడాకులు కూడా తీసుకునే పరిస్థితి వచ్చేస్తున్నది. కాబట్టి ఒక అనుకూల దాంపత్యం మనకు కావాలి అనుకున్నట్లయితే మరి మీరు గణపతిని ఆరాధిస్తే మంచిది అని పెద్దవాళ్ళు చెప్తారండి. మీరు అనుకోవచ్చు అదేంటంటే ఆయనేమో బ్రహ్మచారి కదా గణపతి, కాదండి, ఆయనకే సిద్ధి బుద్ధి అని ఇద్దరు ఉన్నారని చెప్పి అవే ఆయన యొక్క లోపల అంటే ఏంటి కార్యసిద్ధి బుద్ధి అంటే ప్రజ్ఞ. ప్రజ్ఞ ఉంటే అసలు ఇటువంటి తగాదాలు రావండి. కార్యసాధన చేసేవాడు ఉద్యోగం బాగానే చేస్తాడు, భార్యతో కూడా బాగానే ఉండగలుగుతాడు. భార్య కూడా అంతే, ఆ స్త్రీ కూడా బుద్ధి బలం ఉండాలి. బుద్ధి బలం ఉన్నవాడు ఎవడో కూడా తెగిందాకా తగాదా పెంచుకోడు. అందువల్ల మనం గమనించాల్సింది ఏంటంటే ఆ గణపతి అనుకూల దాంపత్యాన్ని కూడా అనుగ్రహిస్తాడంట. చాలామందికి తెలియని విషయం, అక్కడ ఆడవాళ్ళ చేత గౌరీ పూజ ఎలా చేయిస్తారో వివాహానికి మనకు కూడా గణపతి పూజ చేయించే వివాహ కార్యక్రమం ప్రారంభిస్తాం మనం, విఘ్నం లేకపోవటం. తర్వాత రెండో కారణం ఏంటంటే ఆయన అనుకూల దాంపత్యాన్ని ప్రసాదిస్తాడు. అందువలన ఇలా ఏమన్నా కొంచెం మొదటి నుంచి కనుక ఏవో గ్రహస్థితి వలన దేనివల్ల లోపాల వల్ల కనుక మీకు అటువంటి అననుకూలమైన దాంపత్యం, చిన్న చిన్న పేచీలు తగాదాలు ఉన్నప్పుడు మరి మీరు చేయాల్సిన పని ఏంటంటే ప్రతి బుధవారం నాడు మీరు గణపతి ఫోటో అన్ని చోట్ల దొరుకుతుంది, ఇంట్లో కూడా ఉంటుంది. అటువంటి గణపతి ముందు బుధవారం లేదా ఒక దేవాలయానికి వెళ్ళైనా సరే, ఎందుకంటే గణపతి దేవాలయాలు చాలా చోట్ల ఉంటాయి, అందువల్ల ఆ గణపతి దేవాలయ లేదా ఇతర దేవాలయాల్లో కూడా గణపతి ప్రతిమలు ఉంటాయండి. ఆ గణపతి లేకుండా చిన్న గుడి లేకుండా ఎక్కడా ఉండదు, గుళ్ళు ఏ గుళ్ళో అయినా సరే. శివాలయంలో కూడా గణపతి ప్రతిమ ఉంటుంది అక్కడ. ఆ గణపతి దగ్గరికి వెళ్ళి లేదా ఇంట్లో స్నానం చేసిన తర్వాత కానీ మీరు ఒక 11 సార్లు మరి ఈ మంత్రాన్ని చదువుకోండి. ఏంటంటే అది ఓం హేరంబాయ నమః, ఇదండి మంత్రం. ఓం హేరంబాయ నమః, ఓం హేరంబాయ అదే ఆ నామాల్లో ఇది ఒక నామం అండి గణపతికి, అష్టోత్తర నామాల్లో ఆయన అటువంటి ఓం హేరంబాయ నమః అనేటువంటి నామాన్ని రోజు 11 సార్లు లేదా ప్రతి బుధవారం 11 సార్లు జపించండి. అలా జపించినట్లయితే మీకు ఈ భార్యాభర్తల మధ్య ఉండేటువంటి ఆ స్పర్ధ ఉండే ఆ యొక్క లోపాలు పోయి అంటే అనుకూల దాంపత్యం లభిస్తుందని పెద్దవాళ్ళు చెప్పడం జరిగింది. స్వస్తి.